హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
ఇవాల్టి వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వన్ డే సేల్లోనే ఫస్ట్ వీడియో మనం రిలీజ్ చేసాము వరంగల్ పట్టు శారీస్. అండ్ ఇవా ఇప్పుడు ఏంటి సార్ ఈ వీడియోలో ఏంటి
ఐటమ్ చూడాలి కదా.
ఐటమ్ చూసాక సారు ఆ పేరు చెప్తారండి. బట్ శారీస్ అయితే మాత్రం కంప్లీట్ అంతా కూడా పట్టు శారీస్ ఇవన్నీ కూడా. అండ్ బోర్డర్ పార్ట్ చూసినట్టు ఇలా మనకు రిచ్గా ఉన్నటువంటి బోర్డర్ పార్ట్ అనేది వస్తుంది. So different different colours combinations కానీ డిజైన్స్ కానీ మీకు చూపిస్తూనే ఉంటారు.
వీవింగ్ ఫాల్ట్ ఉండొచ్చు, మిస్ప్రింట్ కానీ వీవింగ్ ఫాల్ట్ కానీ డ్యామేజ్ అయితే ఉండదు.
వీవింగ్ ఫాల్ట్ ఉండొచ్చు, డ్యామేజ్ ఉండదు.
అది
ఓకే, ఎక్కడైనా వీవింగ్ అంటే ఒక పోగు పోవడము అలాంటిది ఉండొచ్చు, డ్యామేజ్ అయితే ఉండదండి, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు మీకు. ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
చెప్తానండి.
ఓకే, ఆ కాస్ట్ చెప్తారు. ముందు మనమైతే శారీస్ చూద్దాము. రేర్ కలర్ కాంబినేషన్ అండి, భలే ఉంది ఈ కలర్ కాంబినేషన్, చాలా అఫీషియల్గా ఉంటుంది ఈ కలర్ కూడా. సో రెగ్యులర్గా మీరు ఆఫీసెస్కి వెళ్ళే ఉమెన్స్కి అలాంటి వాటికి కూడా మీరు చాలా రిచ్గా ఉన్నటువంటి ఆ శారీస్ని వేర్ చేయొచ్చు. అండ్ సాఫ్టీ పట్టు వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది ఈ శారీ వచ్చేసరికి. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. And next beautiful colour combination చూద్దాం.
ఇది వింతగా వచ్చింది ఇది.
ఓకే, బోర్డర్ ఇలా. And next rare colour combination, light కలర్తో ఉంది ఈ శారీ. కలర్ కాంబినేషన్ కూడా పెద్ద పెద్ద బుటీస్ వస్తాయండి. నైస్. అండ్ ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో, చక్కగా అంతా కూడా వీవింగ్ అండి. ఇదంతా కూడా ఎక్కడ మనకు ఫాయిల్ ప్రింట్ అలా ఏముండదు, కంప్లీట్ వీవింగ్ అనేది వస్తుంది. అండ్ ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా మ్యాంగో బుటీస్తో చిన్న చిన్న డిజైన్, ఎంబోస్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. ఎలా సార్ కాస్ట్ చెప్పలా మీరు? కాస్ట్ చెప్పేసేయండి.
తొమ్మిది వందల రూపాయలండి.
అసలు మన సబ్స్క్రైబర్స్ నమ్మరు, ముందు
మీ నంబర్ ఏంది అయితే?
నేను నమ్మను. శ్రీకృష్ణ నాలుగు వందల పది రూపాయలు అది అలా ఉంటుందన్నమాట.
నాలుగు పది.
సో శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో చేస్తున్నాము అని అంటే అంత కాస్ట్లో అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు సార్? తక్కువ తక్కువ కాస్ట్లో చాలా రీజనబుల్ కాస్ట్లో ఇస్తారు అని చెప్పేసి అందరికీ కూడా తెలుసు. అండ్ డిజైన్స్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. నాలుగు వందల పది రూపాయలు, సూపర్ అండి నిజంగా. That cost కూడా మీరు చూసినట్లయితే తక్కువ కాస్ట్. ఇది మనకు పైతానీ శారీ అండి, పైతానీ శారీ వస్తుంది. ఇది మీరు ఒరిజినల్గా తీసుకోవాలి అనుకుంటే టూ థౌజండ్ రూపీస్ ప్లస్ ఉంటుందండి. అందులోని మీకు డ్యామేజ్ తీసుకోవాలన్నా కూడా తొమ్మిది వందల రూపాయలు బయట కాస్ట్ ఉంటుంది. నా సార్ ఫస్ట్ చెప్పింది అదే తొమ్మిది వందల రూపాయలని. ఎందుకనంటే బయట కాస్ట్ అదేనండి, నైన్ హండ్రెడ్ రూపీస్ వర్త్ బయట చేస్తారు. అది కూడా మిస్ ప్రింట్, వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే చెప్తారు మీకు.
డ్యామేజ్ అయితే ఉండదండి, హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే మాత్రం ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది ఉండదు. అండ్ ఇది వచ్చేసరికి మంచి pink colour blue colour combination. And ఇది వచ్చేసరికి నావీ బ్లూకి డిజైనింగ్ అనేది మనకు మీనాకారి బుటీస్ ఫ్లవర్స్ టైప్లో ఈ విధంగా వచ్చింది. ఇది పీచ్ కలర్ అండి, గ్రీన్ కలర్తో వచ్చింది డిజైన్ అయితే మాత్రం. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. జామ్దాని వర్క్ అనేది ఈ విధంగా వస్తుందండి మీనా బుటీస్తో పాటు. అండ్ ఇవన్నీ కూడా బయట మీరు ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ చెక్ చేసుకున్నా, వేరే వీడియోస్లో చూసినా కూడా తొమ్మిది వందల రూపాయలు అనేది కంపల్సరీ ఉన్నాయండి. బట్ వీరి దగ్గర మాత్రమే అనమాట నాలుగు వందల పది రూపాయలు మాత్రమే ఉంటుంది. అండ్ ఇది మనకు ఉప్పాడ పట్టు వస్తుందండి ఈ శారీ వచ్చేసరికి. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు సాఫ్టీ పట్టు అండ్ అలాగే పైతానీ పట్టు శారీస్, ఇలా మనకు మిక్సింగ్ ఆల్ మిక్సింగ్ శారీస్ అనేది వచ్చాయన్నమాట. కలెక్షన్ అయితే మాత్రం మీకు మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఒక్కొక్క డిజైన్లో కలర్స్ కావాలన్నా కూడా, అంటే మీకు రెండు మూడు కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. సో ఎన్ని కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు.
ఇప్పుడు రంజాన్ స్టార్ట్ అయింది కాబట్టి మనకి పెట్టుబడి చీరగా ఉన్నా కూడా వంద రూపాయలు కూడా ఉంటాయి.
వంద రూపాయలు విత్ బ్యాగ్తో సహా ఇస్తారండి. సార్ ఒకసారి చూపించండి నెక్స్ట్ వీడియోలో మీరు ఆ శారీస్ ఏంటనేది.
ఓకే ఓకే ఓకే.
లాస్ట్ టైం కూడా సేల్ చేశారండి సార్, వచ్చేసరికి మంచి ఫీడ్బ్యాక్ ఉంది. సో రంజాన్లో ఎవరికైనా ఇచ్చేదానికి యాభై వేలు చీరలు అమ్మారు.
యాభై వేలు చీరలు అమ్మే
ఓకే, సో మీరు అలాంటి ఏదైనా పెట్టుబడిగా పెట్టేదానికి కావాలి అనుకున్నట్లయితే చక్కగా మీరు ఒకసారి షాప్ని విజిట్ చేసి మీరు ఫీల్ చేసి తీసుకోండి. And next beautiful colour combination. ఇదిగోండి మీ ప్రింట్ అన్నారు కదా, అక్కడ మనకు కొంచెం బ్లాక్గా అయింది చూడండి, వాష్ చేస్తే పోతుంది చక్కగా మీకు అది.
పోయింది.
ఇది pink colour leafy pattern and mango pattern design వచ్చిందండి. ఇది rare colour English colour combination వస్తుంది. ఇదైతే మనకు ఖాదీ కాటన్ వస్తుందండి. మీకు మిక్సింగ్ చెప్పాను కదా, ఇది మీకు ఖాదీ కాటన్లో వస్తుంది. ఆల్ మిక్సింగ్ ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. ఇది మనకు టిష్యూ పట్టు టైప్లో వచ్చిందనమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్.
బేరం ఉందమ్మా.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇలా మనకు మీనాకరీ బుటీస్తో వచ్చి భలే ఉంది శారీ అంతా కూడా. అండ్ ఇది కూడా మనకు డాన్సింగ్ డాల్స్తో వచ్చింది శారీ.
ఎందుకంటే కొరియర్ లేట్ అవుతుందని చెప్పేసి మా ఎంప్లాయీస్లో ముగ్గురి ముస్లిమ్స్ ఉన్నారు.
ఓకే, రంజాన్ మాసం ఉంది.
వాళ్ళు రంజాన్ కదా పాపం, వాళ్ళు కూడా ఒక్క పొద్దు చేయలేరు కదా, చేస్తున్నారు.
అవును.
చేసి మళ్ళీ ఏంటంటే ఆ టైంకి ఫుడ్ లేక నీరసపడుతున్నారు, అందుకే కొరియర్ లేట్ అవుతుంది.
ఓకే, సో
వాళ్ళిద్దరు కూడా ఉన్నారనుకోండి కొరియర్ ఫాస్ట్ అవుతుంది.
ఓకే,
ఎందుకంటే వాళ్ళ నమ్మకాన్ని మనం ఏ అనకూడదు కదా, హ్యాపీగా వెళ్ళి వెళ్ళిపోమంటున్నాం.
అవును. ఓకే ఓకే, సూపర్ అండి.
అది
స్టాఫ్కి ఎప్పుడు కూడా సపోర్ట్ ఇస్తూనే ఉంటారు సార్. అండ్ అలాగే చక్కగా మీకు ప్రతి శారీని కూడా జాగ్రత్తగా చూడండి, చూసిన తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ వీరి దగ్గర నుంచి అయితే మాత్రం ఏమైతే చెప్తున్నామో వీడియోలో అదే ఉంటుందండి. మీకు ఆ కలెక్షన్ డ్యామేజ్ అని చెప్తే డ్యామేజే, మిస్ప్రింట్ అంటే మిస్ప్రింటే, లేకపోతే ఏమీ లేదండి మీకు ఫ్రెష్ వస్తుందంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అనమాట. అలా నమ్మకంగా మీకు శారీస్ అనేది సేల్ చేస్తూ ఉన్నారు. మనం కూడా ప్రీవియస్ వీడియోస్ నుంచి కూడా మనం వీరి దగ్గర నుంచి వీడియోస్ చేస్తూనే ఉన్నామండి. సో కస్టమర్స్ అయితే సో హ్యాపీ అనమాట. ఇంకా రీసేల్ పర్పస్ ఎవరన్నా ఈ సమ్మర్లో స్టార్ట్ చేయాలి, ఇంటి దగ్గర వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకున్న వారు ఒకసారి షాప్కి రండి. మీకు ఏ ఏ కలెక్షన్ తీసుకుంటే ఎలా మీకు క్యాట్లాగ్స్ అయినా, లేకపోతే ఇలా డ్యామేజ్లో అయినా, లేకపోతే రెగ్యులర్ వేర్లో, కాటన్ వేర్లో ఇలా మీకు ఏది కావాలన్నా కూడా చక్కగా మీ దగ్గర నుంచి తీసుకొని మీ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు.
ఫ్రెష్ అమ్మితే ఏం రాదండి, సూక్ష్మలాపచర్లు అమ్మితే కాయ కాయ వస్తుంది.
అవునండి. ఓకే, తీసుకున్న వాళ్ళకి సారు తక్కువ ప్రాఫిట్తో ఏమంటారంటే ఎక్కువ కలెక్షన్ చూపిస్తారు, ఎక్కువ ఉంచుకోరు కూడా.
నాకు కాదు కస్టమర్లకి.
ఏదన్నా తక్కువ ప్రైస్లో ఇచ్చేదానికి ట్రై చేస్తారు, మ్యాక్సిమం ట్రై చేస్తారండి. ఎందుకంటే నాకన్నా కూడా మీకే బాగా తెలుసు. వీడియో చూస్తున్నారు కదా, పర్చేస్ చేస్తున్న మీకు అర్థమవుతుంది నిజంగా ఎంత కాస్ట్ తీసుకున్నారు ఏంటి అనేది. ఇది maroon colour and gold colour combination. ఈ కలర్ చూడండి ఎంత అఫీషియల్గా ఉందో. శారీ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఆఫీస్ వేర్కి హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. కట్టుకునేదానికి మీకు అఫీషియల్గా ఉంటాయి. That cost కూడా ఇవన్నీ కూడా నాలుగు వందల పది రూపాయలు మాత్రమే ఉన్నాయండి. ప్రైస్ అయితే మాత్రం ఈ ప్రైస్కి ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కాదు. నైస్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి, super. And next beautiful sari dark purple colour combination వస్తుంది. ఇది రెడ్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Dark wine colour combination with green.
title అడగలేదుగా.
Title చెప్పలేదు సార్ మీరు ఇంకా.
మంగళగిరి పట్టు ఇది.
వరంగల్ పట్టు అయిపోయింది, మంగళగిరి పట్టుకు వచ్చాము. అంటే మంగళగిరి పట్టు అంటే మనము హ్యాండ్లూమ్ వైపు వెళ్తాం కదా, ఇది ఫ్యాన్సీ వైపు వస్తుంది అనమాట. నైస్ అండి, కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. మరొక రేర్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది సారీ. లైక్ కోటా శారీస్ ఉన్నట్టుందండి ఇదైతే మాత్రం. Dark green colour combination with బుటీస్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నైస్. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా చక్కగా మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు జామ్దాని పట్టు వస్తుంది, అండ్ అలాగే పైతానీ పట్టు వస్తుంది, సాఫ్టీ పట్టు వస్తుంది, ఉప్పాడ పట్టు వస్తుంది, అండ్ సార్ చెప్పినట్లుగా మంగళగిరి పట్టు కానీ ఖాదీ కాటన్, ఖాదీ పట్టు ఇలా కూడా అన్నమాట. ఇది చూడండి మనకు డబుల్ షేడ్తో వచ్చింది.
ఇవన్నీ పదిహేను వందల రెండు వేలు ఖరీదండి అన్నీ.
ఖచ్చితంగా అండి. మీకు వేరే వీడియోస్లో మీరు అలా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వర్త్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు ఏంటంటే తక్కువ కాస్ట్లో చిన్న మిస్ప్రింట్ వచ్చిన చీరలే బయట తొమ్మిది వందల రూపాయలు, పదిహేను వందల రూపాయలు అట్లా ప్రైస్ వేరియేషన్లో సేల్ చేస్తున్నారు. బట్ వీరి దగ్గర వచ్చేసరికి ఓన్లీ అందులో హాఫ్ అమౌంటే నాలుగు వందల పది రూపాయలు మాత్రమే ఉంటుంది. బ్లాక్ కలర్ అండి. అండ్ ఇది కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి dark mustard yellow with blue colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కాపర్ జరీతో వస్తుంది. And cherry red colour combination అండి. ఇది blue colour combination with copper zari, nice. And next pink colour కాంబినేషన్తో పెద్ద పెద్ద ట్రీస్తో వచ్చినటువంటి డిజైన్ వచ్చిందండి. And dark yellow with red colour combination వస్తుంది.
గంధం కలర్, లైట్ గంధం.
గంధం, అవును గంధం కలరు మస్టర్డ్ ఎల్లో అట్లా రెండు షేడ్స్తో ఉంది. అండ్ ఇది వచ్చేసరికి grey colour with blue colour combination వస్తుంది. పెసర గ్రీన్ అండి, పెసర గ్రీన్కి పచ్చికాయ కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి pink and red colour combination, peach colour with ఇది green colour with sky blue colour combination వచ్చింది. సో శారీస్ అయితే మాత్రం సూపర్ శారీస్ ఉన్నాయండి. సో నచ్చిన శారీని చక్కగా మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా.
ఈ నాలుగు శారీ మా స్పెషల్ రేట్ అండి,
ఎందుకు సార్, ఎందుకని స్పెషల్ ప్రైస్ ఇచ్చారు?
మూడు వందల యాభై రూపాయలు
మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఓకే, నాలుగు వందల పదికి ఇంకా తగ్గించేశారండి వాటి వరకు మాత్రమే.
నాలుగు చీరల వరకే. కలర్ కన్ని కావాలని ఇస్తా.
ఓకే, ఆహాహా, సూపర్. బ్యూటిఫుల్ డిజైన్ అండి, మరొక బ్యూటిఫుల్ డిజైన్ లంగా ఓని శారీస్.
లంగావని స్టైల్
ఆహా, ఓకే, వర్క్ శారీస్ వస్తుంది, ఫ్యాన్సీ శారీస్ వస్తాయండి, లంగా ఓని స్టైల్ వస్తుంది. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఒక పదిహేను చీరలు ఉన్నాయండి, నూట యాభైకి ఇచ్చేస్తానండి.
ఓకే ఓకే, వెరీ రీజనబుల్ కాస్ట్ అండి, నూట యాభై రూపాయలకే ఇస్తున్నారు. అండ్ లిమిటెడ్లో లిమిటెడ్ అంటానికి షార్ట్ లిమిటెడ్ అనమాట. ఓన్లీ పదిహేను చీరలు మాత్రమే ఉన్నాయి. చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా. అండ్ అలాగే శారీస్ అన్నీ కూడా మీరు చూసినట్లయితే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి ప్రైజెస్ అయితే మాత్రం. అండ్ నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి మీకు వచ్చేసరికి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా కలెక్ట్ చేస్తారు. అండ్ ఏపీ తెలంగాణకి చాలామంది ఏంటంటే ప్రైజెస్ ఎంత అని అడుగుతున్నారు, మీరు తీసుకునే శారీస్ వెయిట్ని బట్టి ఉంటాయండి. సూపర్ శారీస్ ఇవన్నీ కూడా మిస్ చేసుకోవద్దు ఎవరు. ఓకే, నెక్స్ట్ బ్రాసో అండి, బ్రాసో శారీస్ ఐడియా ఉంది, అవును.
ఆల్ ఆల్రెడీ ముందు అమ్మే మనం అయిపోయినాయి. మళ్ళా మళ్ళా త్రీ కలర్స్ వచ్చినాయి.
ఓకే ఓకే, నెక్స్ట్ త్రీ కలర్స్ అనమాట.
ఆరు మీటర్లు ఫ్రెష్ ఐటమ్, రెండు వందల యాభై.
ఓకే, రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది.
చీర జాకెట్ వస్తుంది,
ఓకే, శారీ అండ్ బ్లౌజ్ వస్తుందండి. ఆరున్నర మీటర్ అనేది పక్కాగా ఉంటుంది, ఆరు మీటర్ల పైన అదే పక్కాగా ఉంటుంది, మీకు డౌట్ అయితే అవసరం లేదు.
ఆరు మీటర్ల పైనే.
ఇవన్నీ కూడా ప్యూర్ బ్రాసో వస్తాయండి. Three colours availability. So మీకు ఎన్ని కావాలన్నా కూడా యూనిఫామ్ పర్పస్గా అట్లా కావాలన్నా కూడా రీస్టాక్ అనేది ఇప్పుడు అయ్యింది కాబట్టి మీరు చక్కగా తీసేసుకోవచ్చండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి, లెనిన్ కాటన్.
ఇది నెలిన్ కాటన్ అండి. ఇది ఐదు నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి.
ఓకే, ఆహా, అంటే ఒక్కొక్క దానికి బ్లౌజ్ లేకపోవచ్చు అని ఫ్రెష్ ఐటమ్, ఎలాంటి డ్యామేజ్ అట్లా ఏం కాదండి.
ఫ్రెష్ ఐటమ్ అండి. మ్యాక్సిమంగా హండ్రెడ్ శారీస్ వచ్చినాయండి.
Hundred, okay, two fifty rupees only.
రెండు వందల యాభైకి ఇస్తున్నా.
Okay అండి. సో వీటిలో ఉన్నటువంటి డిజైన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తారు చూడండి.
రెండు అరవై ఐదు,
రెండు వందల అరవై ఐదు. ఓకే ఓకే, రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు లెనిన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ వీటిల్లో వచ్చేసరికి మీకు ఏంటంటే ఆ బ్లౌజ్ ఏదన్నా లేకపోవచ్చు అనేది కాన్సెప్ట్ అనమాట. అంటే ఐదు నుంచి ఐదున్నర నుంచి ఐదున్నర నుంచి ఆరు మీటర్లు, అంటే ఆరున్నర మీటర్లు ఏదన్నా దానికి మీకు బ్లౌజ్ మిస్ అవుతుంది అనే కాన్సెప్ట్ అనమాట.
ఐదున్నర, ఆరున్నర అవ్వదు.
ఒకవేళ ఎక్కడన్నా మిస్ అయితే ఎందుకు అని చెప్పేసి చెప్తున్నారు మీకు ముందరనే. అండ్ ఇవి వచ్చేసరికి రెండు వందల అరవై ఐదు రూపాయలు ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు ఎవరు కూడా. నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, శారీ మీద మార్క్ చేయండి. మీకు ఈ విధంగా చూపిస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మంచి లెనిన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. ఎంత బాగుందో చూడండి ఈ శారీ అయితే మాత్రం, పట్టుకుంటే కాదు మీకు చూస్తేనే అర్థమైపోతుంది. అండ్ దీనికి వచ్చేసరికి సాటిన్ బార్డర్, హెవీ క్వాలిటీ వస్తుందండి నిజంగా.
క్వాలిటీ హెవీ అండి.
అండ్ కలర్స్ కూడా రేర్ కలర్స్ వచ్చాయి. అండ్ ప్రతి శారీకి కూడా డిజిటల్ ప్రింట్ వచ్చినటువంటి శారీస్ ఉన్నాయి. షిబరి ప్యాటర్న్ టైప్ కానీ ఫ్యాన్సీ డిజైన్స్, ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో నిజంగా ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మాత్రం. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి కూడా వన్ డే సేల్ మాత్రమేనండి, వన్ డే సేల్ మాత్రమే ఉంటుంది. అండ్ లాస్ట్ టైం మీరు వీడియోస్లో చూసిన శారీస్, ఆ కుట్టి కుట్టి శారీస్ ఏదో కేరళ శారీస్ ఏవైతే ఉన్నాయో ప్రజెంట్ రీస్టాక్ ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళైతే మాత్రం లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, మంచి డిజిటల్ ప్రింట్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. Nice. Next colour combination nice అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఎల్లో అండి, హల్దీ ఫంక్షన్స్కి అలాంటి వాటికి వీటిని మీరు తీసేసుకోవచ్చు. అండ్ ఇది మనకు peach colour combination with digital print. ఇది elephant grey colour combination with silver zari వస్తుంది. And sea green colour combination వస్తుందండి. నైస్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్.
దీని ఖరీదే ఫైవ్ హండ్రెడ్ అంటండి.
ఫైవ్ హండ్రెడ్ అదోండి మీకు, అవును స్లిప్ కూడా ఉంది చూడండి.
పైనుంచి స్టిక్కర్ వచ్చింది అది.
బట్ ఇక్కడ వచ్చేసరికి that cost అయితే మీకు రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది. అండ్ కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసి ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు చక్కగా మీరు వాట్సాప్ చేసినట్లయితే ఫస్ట్ అవైలబిలిటీ ఉందా లేదా అనేది చెప్తారండి. అవైలబిలిటీ ఉంది అనుకోండి, వెంటనే మీరు ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. నైస్. నెక్స్ట్ కలర్ అండి, ఫ్లవర్ డిజైన్తో వచ్చింది, చాలా బాగుంది. Orange and blue blue colour combination nice.
బాందిని డిజైన్తో ఉందండి. సో ఇవన్నీ కూడా మనకు లెనిన్ వస్తుందండి. ఇది మనకు రెయిన్బో టైప్లో కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి డార్క్ రస్ట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రెయిన్బో కలర్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇది మనకు షిబరి ప్యాటర్న్ వస్తుంది. నైస్ నైస్ అండి.
ఇంతవరకు క్లోజ్.
చూసారు కదా ఈ వీడియోలో మీరు చూసిన శారీస్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.